కదండి, సిమెంట్ వాడి కడుతున్నారు. అప్పుడు పాతకాలంలో లైమ్ స్టోన్ బండ సున్నం అంటారు కదా, అది వాడి కట్టినారు. ఈ రూమ్ కూడా మదర్ ఆ రూప్ అండి. మనకు నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మనం ఆపరేషన్ పోలో అవుతుంది కదండి. ఆపరేషన్ పోలో అయినప్పుడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అతను కూడా నిజాం, అతను నిజాం అంటేనా ఈ ప్రాపర్టీ మొత్తం India government six lakhs pay చేస్తే ఇండియా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
నిజాం.
సిస్టర్ అక్కడ ఎవరు లేరా?
ఎక్కడ లక్ష్మి ఉంటే సార్ ఎక్కడో పెట్టిందా?
అక్కడ బాగానే చూస్తున్నారు అన్ని.
థియేటర్
ఇట్లా అండి, నేను మీరు లోపల రండి, నేను రూమ్ ఎక్స్ప్లెయిన్ చెప్తాను. ఫోన్ మాత్రం వాడద్దు.
సరే.
పాత ప్రెసిడెంట్ ఫోటో వస్తుంది. ఇది ప్రెసిడెంట్ వల్ల పిఎఫ్ వస్తుంది ట్వెల్వ్ నెంబర్.
ఓకే.
ఇది స్టడీ రూమ్ అండి. ప్రెసిడెంట్ వచ్చినప్పుడు స్టడీ రూమ్ వాడతారండి.
వెనకాల ఎక్కడ తిరుగుతాయి కింద.
ఇదేంటంటే డాక్టర్స్ చెప్పమండి రూమ్.
ఓకే.
ప్రెసిడెంట్ వచ్చిన వాళ్ళతో డాక్టర్స్ కూడా వస్తారు కదండి.
వాటర్
రండి, ఇప్పుడు డాక్టర్స్ ఈ రూమ్ మేడం స్టడీ రూమ్ ఉంది కదండి, దీంట్లో కనెక్ట్ అయి ఉంటుంది. ఈ త్రీ రూమ్స్ మొత్తం ప్రెసిడెంట్ కోసం వాడతారు. ఇది డైనింగ్ టేబుల్. అంటే ఇప్పుడు ప్రెసిడెంట్ కోసం కాదండి, దీంట్లో నిజామ్స్ ఉన్నారు, బ్రిటిషర్స్ ఉన్నారు కదండి, వాళ్ళు వాడుకున్న డైనింగ్ హాల్ ఇది. పక్కన బిల్డింగ్లో కిచెన్ ఉందండి.
ఇప్పుడు ఎవరు వాడతలేరు మేడం వచ్చి మేడం వచ్చినా కూడా వాడతారు.
ఆహా, ఇప్పుడు వాడరండి. వాళ్ళ పర్సనల్ రూమ్స్ లోపల ఉంటాయండి అక్కడే. పక్కన ఇంకొక బిల్డింగ్ ఉందండి, దాంట్లో కిచెన్ ఉంది. అక్కడ నుండి ఇక్కడ వరకు అండర్ గ్రౌండ్ టన్నెల్ ఉంది. మీరు ఇది చూసిన తర్వాత చూడండి.
దీంట్లో నుంచి
నువ్వు ఉన్నదే తెల్లారి.
కిచెన్ అదేనా? దాని ఏమంటారు?
అక్కడ మీ గ్యాలరీ ఉంది కదా,
అరే
అరే వెయిట్ చేస్తున్నారు మన కోసం.
ఏంటంటే ప్రతిభా పాటిల్ మేడం కంటే ముందు దీనిలో సినిమా చూడడానికి వాడేవాళ్ళంట. ఆల్మోస్ట్ ఫస్ట్ ప్రెసిడెంట్ నుంచి ఇప్పటి వరకు అందరు విజిట్ చేసిన ప్లేస్ అండి ఇది. ఇప్పుడు ఎందుకు వాడతారంటే చిన్న చిన్న మీటింగ్స్ అయితే, లేదంటే ప్రెసిడెంట్ వచ్చినప్పుడు ప్రెసిడెంట్ కలవడానికి విఐపీస్ వస్తారు కదా, మినిస్టర్స్ వాళ్ళు వీళ్ళు, వాళ్ళ ఫార్మాలిటీస్ ఉంటాయి కదండి, ఇక్కడ వెయిట్ చేస్తారు. చెక్కింగ్స్ అవన్నీ ఫార్మాలిటీస్ అయిపోయిన తర్వాత అక్కడ ప్రెసిడెంట్ రూమ్ అండి, అది మార్నింగ్ రూమ్ అండి కదా, ఆఫీస్ టైప్. ప్రెసిడెంట్ ఉన్నంత రోజులు ఆఫీస్ టైప్ అండి అది. కలవచ్చు అక్కడ ప్రెసిడెంట్ ఆఫీస్లో. ప్రెసిడెంట్ వాళ్ళ వర్కింగ్ రూమ్స్ అన్ని లోపల ఉంటాయి. ప్రెసిడెంట్ ఉన్న రోజు ఆఫీస్ టైప్లో వాడతారు. ఏదైనా మీటింగ్స్ కానీ ప్రెసిడెంట్ కలవడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడ కలవచ్చు.
ఓకే. ఇక్కడ
ఇది మొత్తం ఫ్యామిలీ సెక్షన్. ఈ రెండు కూర్చోవచ్చు. కెమెరా ఇవన్నీ నిజాం టైమ్స్ నుంచి ఉన్న వస్తువులు అండి.
అప్పటి నుంచి అలా
ఆల్మోస్ట్ ఒక one fifty one more than one fifty years అండి.
ఈ ఈ బీట్ అప్పటివేనా?
ఇది డాక్టర్స్ వెయిటింగ్ హాల్ అండి.
ఇప్పుడే అన్నీ అలా పెయింటింగ్స్ అలా భద్రపరిచారు.
అన్ని పాతాయండి ఇక్కడ ఉన్నాయి. ఇది మొత్తం ప్రెసిడెంట్ సెక్షన్ కదా. ఇది ప్రెసిడెంట్ రూమ్ అండి. దీన్ని దర్బార్ హాల్ అంటారు. ప్రెసిడెంట్ ఉన్నప్పుడు లోపల వరకు ఎవ్వరు కల్లా ఉండదండి.
ఓకే.
ఈ రూమ్ లో ఉన్న వస్తువులన్నీ నిజాం టైమ్స్ నుంచి వాడుతున్నాయి. ఆ గోడకు బల్బు ఉన్నాయి కదా పైన డైరెక్షన్స్, ఆ స్టాండ్స్ అన్ని సిల్వర్ స్టాండ్స్ అండి.
అవును.
పైన ఎందుకు ఉన్నాయంటే పాతకాలంలో వాటి పైన క్యాండిల్ పెట్టుకునే వాళ్ళు అండి.
హ్మ్.
ఆ.
ఈ జూమర్, శాండిల్ జూమర్స్ ఇవన్నీ కూడా నిజాం టైప్స్ నుంచి.
జూమర్స్ గిట్ట అప్పటివేనా?
వాళ్ళు బెల్జియం కంట్రీ నుంచి తెచ్చినారంటండి అవి కూడా. అన్ని పాత వస్తువులు అండి.
వాటిని ఏ బి ఏబి క్లీన్ చేస్తారా?
క్యాండిల్ పెట్
ఎప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు, మెయింటెనెన్స్ చేస్తారు.
దించి కిందకి తీసి క్లీన్ చేస్తారా?
చేస్తారండి.
క్యాండిల్ పెట్టే ప్లేస్‌లో బల్బు చేసి తీసేసి.
ఫుల్ వైట్
సిమెంట్ అది పెయింట్ వేస్తారు కదండి, ప్రజెంట్ వచ్చినప్పుడు వాళ్ళు వేస్తారు, మొత్తం కవర్ చేస్తారు దానికి బట్టతో.
అవును.
హ్మ్.
మళ్ళీ మీరు ముందుకు రండి అక్కడ.